అరకు పార్లమెంట్ పరిధి మన్యం జిల్లాలో గత నాలుగు రోజులుగా జరుగుతున్న ఎన్నికల పర్యటనలో అరకు పార్లమెంట్ బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత విజయవంతంగా నిర్వహించారు వివిధ గిరిజన మండలాల్లో సుడిగాలి పర్యటనలు చేశారు అరకు పార్లమెంట్ ఎంపీగా గతంలో తాను చేసిన అభివృద్ధి పనులు కొత్తపల్లి గీత గుర్తు చేశారు గిరిజనులు కూడా గీత చేపట్టిన అభివృద్ధి పనులను పలువురు గుర్తు చేస్తూ ప్రచారంలో గీతక్క వెంట నడుస్తూ ప్రచారాన్ని చేశారు పార్వతీపురం సాలూరు కుర్పాంలో ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థులు ఏర్పాటు చేసిన రోడ్ షో ప్రచార కార్యక్రమంలో పాల్గొని పలువురు ఓట్లను ప్రత్యక్షంగా కలిసిన అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అశేష జనవాహిని మధ్య ఉమ్మడి పార్టీల నాయకులు కార్యకర్తలు అభిమానులు చేసిన కరతాల ధ్వనులతో మన్యం జిల్లా దద్దరెళ్లింది రహదారికి ఇరువైపులా మహిళలు పెద్ద ఎత్తున హారతులతో స్వాగతం పలికి ప్రజానికం హారతులు పట్టారు అరకు నియోజకవర్గ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఇప్పటికే సుడిగాలి పర్యటనతో గిరిజనులతో మమేకమయ్యారు కొత్తపల్లి గీత ప్రశ్నలన్నీ తీర్చడానికి ముందుకొస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను చాలా కాలం తెలియదు దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ తో ముందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకొచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సహితం అని చెప్పి ఎండలా వచ్చి పనిచేస్తున్నాను వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఈ కూటమి అవ్వడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకు

అలాంటి నరే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్టీఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి అలాగే మన రాష్ట్రం ఈ రోజు